ఓం విభీషణాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం నిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అయ్యా, అగ్ని సాక్షిగా ఏ కార్యక్రమాన్ని నివర్తిస్తాం మనం? అగ్ని లేకుండా ఇది చేయమండి. అంటే సాక్షిభూతమైనటువంటి ఆ యజ్ఞేశ్వరుడే మనం సాక్షిగా పెట్టుకొని ఇప్పుడు సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఇప్పుడు దీపారాధన చేస్తున్నారండి. అక్కడి నుంచే ఆ జ్యోతిస్వరూపుడైన ఆ పరమాత్ముడిని నమస్కారం చేసుకోండి అయ్యా. ఓం దీప్యస్వజాతవేదో భగ్నన్ ప్రతిమమ పశోకశ్చమక్షమావహ జీవనం చ దిశో దిశా జాతవేదో కామశ్వం జగదో అభిభ్రదగ్నాగహిప్రియాభాపరిపాదయా సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచ నో గృహే తదేవ లగ్నం చ తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే దేంఘ్రేగం స్మరామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేంద్రేఘో స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్వజో భూతరుద్రవాణి ధర్మధర్మమ
సర్వలోకకళ్యాణ భాజనం యత్ర జాయతే సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
సర్వదత్తమద్రయామి శరణం హరో. తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం వరహే.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
తేషామిందేవరస్యామహృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీ బృందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. ఉత్తిష్టంతు పతివిషాచాహయతే భో బాలకాః.
ఏతేషామవిరోధేన
బ్రహ్మకర్మ సమారభే. అయ్యా అందరూ కూడా ప్రాణాయామం చేయండి. కూర్చున్న వాళ్ళు ఎక్కడ ఓం భువః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. అందరూ మమానందయ్య. ఉపాత్తదక్షేద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః త్రియవరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే విరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణాగోదావర్యోః మధ్యదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానం వ్యావహారికచాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే శ్రీక్రోధినామ సంవత్సరే ఉత్తరాయणे వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభ సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం గోత్రః.
చైత్రమాసే శుక్లపక్షే సౌమ్యవాసరే శుభతిథో.
సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర శ్రీమాన్ గో
భారద్వాజ గోత్ర సురేష్ కుమార్ శర్మ త్యాగి నామధేయ ధర్మపత్ని మధు త్యాగి నామధేయ కౌండిన్య గోత్రస్య సూర్యసుబ్బారావు శర్మ నామధేయస్య ధర్మపత్ని విజయకుమారి నామధేయస్య కౌశల గోత్రస్య వేమరా శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని రమాసుందరి నామధేయస్య వల్లుట్ల గోత్రస్య వేమూరు శ్రీగోపాల నామధేయస్య ధర్మపత్ని రజనీ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య వాదన గోత్రస్య భగవతుల శ్రీకర్ నామధేయస్య మౌద్గల్య గోత్రస్య బాలుటు రఘురామ నామధేయస్య ధర్మపత్ని మారుతి మహాలక్ష్మీ నామధేయస్య మాతృశ్రీ సుధేమతి నామధేయతే గౌతమ గోత్రస్య రాధాకృష్ణమూర్తి నామధేయస్య ధర్మపత్ని జయలక్ష్మీ నామధేయస్య భారద్వాజ గోత్రస్య ధనరాజ్ వెంకటరామేశ్వర నామధేయస్య సకుటుంబస్య కాశ్మీర గోత్రస్య వెంకటరాజ్ నామధేయస్య ధర్మపత్న్యాః విజయలక్ష్మీ నామధేయతే కౌశల గోత్రస్య జయలక్ష్మీ నామధేయతే సుందర ధర్మపత్ని సుందరం జయలక్ష్మీ సుందర నామధేయస్య భారత్ గోత్రస్య శివప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సుకుమ కుసుమకుమారి నామధేయస్య సకుటుంబస్య ఉల్లట్ల గోత్రస్య నాయుడు నామధేయస్య ధర్మపత్న్యాః సుధా నామధేయస్య ఆగ్నేయ గోత్రస్య మోహన్ లాల్ నామధేయస్య ధర్మపత్న్యాః గౌరీదేవి నామధేయస్య తిరుమల గోత్రస్య కైలా నాగేశ్వర ప్రసాద్ నామధేయస్య ధర్మపత్న్యాః రమాదేవి నామధేయస్య గౌరీ గోత్రస్య నరేష్ నామధేయస్య ధర్మపత్న్యాః నామధేయస్య సుకుటుంబస్య
ఓం శ్రీ జై ఓం శ్రీరామ్ ఓం జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ ఓం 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
చేసుకోవడం, వాళ్ళ వాక్కుని, బ్రహ్మల యొక్క వాక్కుని శుద్ధి చేసుకోవడం, మీ అందరి యొక్క మనస్సుల్ని మా అందరి యొక్క మనస్సుల్ని శుద్ధి చేసుకోవడాన్ని మనం పుణ్యావచనంగా చెప్పుకుందాం. సరే, రాముడికున్న గొప్పతనం ఏంటి? పుణ్యావచనానికి రాముడికున్న లింక్ ఏమిటో తెలుసా? మనం ఏమైతే ఈ ఐదు చెప్పుకుంటున్నామో ఈ ఐదు శుద్ధులు సిద్ధిగా కలవాడు రాముడు. అందుకే ఆయనని పంచపునీతుడు అన్నారు. ఈ పంచపునీతాలంటే ఏంటయ్యా అంటే, మొట్టమొదటిది వాక్శుద్ధి. అంటే నోటితో మంచి మాట తప్ప మరో మాట మాట్లాడు రాముడు.
మాట
ఒకరి మీద కోపం వచ్చినా కోపాన్ని మాటతో వ్యక్తం చెయ్యడు. మీరు మొత్తం రామాయణం వినండి, ఎక్కడైనా వ్యగ్రతతో కూడిన ఒక్క మాట అయినా రాముడు మాట్లాడా? రావణాసురుడితో యుద్ధం చేసిన సమయంలో కూడా ఎక్కడైనా బెదిరింపులు, కవ్వింపులు, లేదా అంటే మీరు మహాభారతం లాగే రామాయణ సినిమా కూడా చూసుంటారు, ఎక్కడైనా రాముడు పద్యాలు పాడి నేను చంపేస్తా అని చెప్పడం ఎక్కడ చూసారా? ఎక్కడా చెప్పడు. ఇంకా ఆలోచిస్తుంటాడు, ఏమిటి లోపల బ్రహ్మహత్యా పాతకం ఏమి నాకు చుట్టుకోదు కదా, బ్రాహ్మణుడు కదా అని. అలా రాముడు వాక్శుద్ధి కలవాడు, ఎవ్వరిని నొప్పించలేదు, ఏనాడు నొప్పించలేదు. ఇంకా సీతమ్మ వారు ఒకానొక రోజున నాకు స్త్రీ రూపంలో ఉన్న పురుషుడితో ఇచ్చి వివాహం చేశారని రాముణ్ణి పరుషంగా ఒక మాట అన్నా, కోపం కలిగించేలా అన్నా కూడా రాముడు ధర్మాత్ముడు, నన్ను నమ్ముకొని వచ్చింది నా భార్య, ఆవిడ లేకపోతే నాకు ఈ కథే లేదు, నా ప్రయాణమే లేదు, రామాయణమే లేదు, కాబట్టి ఆమెను ఏమి అనని ఒక్క పళ్ళెత్తి మాట కూడా అనని వాడు శ్రీరామచంద్రుడు. అందుకే ఆయన వాక్శుద్ధి. ఇవాళ మనము రాముడు చూసి నేర్చుకోవాలి కదా. భార్య ఏమి అనకముందే భర్త, భర్త ఏమి అనకముందే భార్య మొదలు పెట్టేస్తారు ఇంట్లో. ఉదయాన్నే సుప్రభాతం మొదలైపోతుంది, నువ్వు ఇంకా లేవలేదా, నువ్వు ఇంకా కాఫీ పెట్టలేదా, నువ్వు పాలు అక్కడ తేలేదా అని. అలా జరగకూడదని వాక్శుద్ధితో భగవంతుడు రామ కళ్యాణం ద్వారా మనకు ఒక జీవుడు ఈశ్వర స్వరూపం, అజ్ఞానమైన నైర్మ నైర్మల్యాన్ని తీసివేసి నీవే నేను, నేనే నీవు అనే భావంతో పూజ చేస్తున్నాం అని చెప్పుకుంటాం. మరి ఈ శరీరాన్ని కనీసం రోజుకు రెండు పూట్లైనా స్నానం చేసి శుద్ధి చేసుకోవడం దేహశుద్ధి. రాముడు మూడు పూట్ల చేసేవాడు, మూడు పూట్ల త్రికాల సంధ్యల్లోనూ సంధ్యావందనం ఆచరించి. మరి మూడో శుద్ధి ఏమిటి? భాండ శుద్ధి. అంటే మనం వండుకునే పాత్రలు ఏవైతే ఉంటాయో, మన ఆహారం అన్నం చతుర్విధోపేతం, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఇలా రకరకాల మంత్రాలు వింటూ ఉంటాం కదా మనం. మరి అన్నం ఔషధంతో సమానం. అలాంటి ఔషధ గుణ రూపమైన అన్నాన్ని దేన్నైనా కూడా శుద్ధమైన శుచి చేయబడిన భాండములో వండుకొని భుజించాలి, తీసుకోవాలి, స్వీకరించాలి. రాముడు ఎప్పుడూ కూడా అలాగే చేశాడు, మంచినీళ్లు తాగినా కూడా. అందుకు భాండశుద్ధి. ఇక నాలుగో ఓకే సరే, కానీ ఎప్పుడూ కూడా కర్మ అవతల వాళ్ళ చెడు కోసం, పతనం కోసం ఏనాడు రాముడు చేయలేదు, లోక కళ్యాణం కోసమే చేశాడు. అది మనకి కర్మశుద్ధి. ఇక ఐదవది మనశ్శుద్ధి.
మనస్సు ఎప్పుడు ఎలా ఉండాలి? ధర్మము న్యాయం వైపు పయనించాలి. రామో విగ్రహవాన్ ధర్మం అని చెప్పు ధర్మ అని చెప్పుకుంటాం. రాముడు ఎప్పుడు అలాగే ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఎటు ధర్మం ఉందో ఎటు న్యాయం ఉందో అటే ఉండి మనస్సుని శుద్ధిగా ఉంచుకున్నాడు. ఆ విధంగా రాముడు పంచ పునీతుడయ్యి ఆ పంచ పునీతాల ద్వారా మనకి ఐదు విషయాల్ని వాళ్ళు చెప్పాడు. స్నానం చేసి శరీరాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి, పాత్రలను శుభ్రంగా కడుక్కొని వంట వండుకొని భోంచేయండి, మనస్సుని శుద్ధిగా ఉంచుకోండి, చేసే కర్మ ఎప్పుడు కూడా స్వార్థపూరితంగా కాకుండా ఆలోచించి చేయండి, మంచి జరుగుతుంది. మనస్సుద్ధి, మనస్సులో ఎప్పుడు మంచే ఆలోచించండి, చెడుని ఆలోచించకండి పంచపునీతుడిగా రాముడి వాళ్ళ మనకి కనిపిస్తున్నాడు. సో ఆ పుణ్యాహవచనం ఇప్పుడు జరిగింది. మనందరి శుద్ధి, మొత్తం ఇక్కడున్న స్థల శుద్ధి, ఆత్మశుద్ధి జరిగింది, జరుగుతోంది.
ఓం శ్రీ సీతారామదివ్యలీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ.